జగన్ ప్రభుత్వం ఇటీవల అమల్లోకి తెచ్చిన భూ హక్కుల చట్టాన్ని రద్దు చేయాలంటూ పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో న్యాయవాదులు చేపట్టిన పట్టణ బంద్ విజయవంతమైంది.
ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు మూతపడ్డాయి. వ్యాపారులు దుకాణాలు మూసివేసి న్యాయవాదులకు సంఘీభావం తెలిపారు. ఇటు బంద్ చేపట్టిన న్యాయవాదులు అంబేద్కర్ సెంటర్లో ఆందోళన చేపట్టారు. వీరికి tdp నాయకులు సంఘీభావం తెలిపారు. మాజీ ఎమ్మెల్యే బండారు మాధవనాయుడు ఆందోళనలో పాల్గొని తక్షణం జీవో 27ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కొత్త చట్టం అమల్లోకి వస్తే ప్రజల ఆస్తులకు రక్షణ ఉండదన్నారు.
ఏదైతే 27/23 జీవో ఏదైతే ఉందో మన రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి ఈ యొక్క జీవో, ఇది పూర్తిగా ప్రజా వ్యతిరేకమైనటువంటి జీవో. ఇది ప్రజల్ని దోచేసుకునేటువంటి జీవో. ఇది ప్రజలకి ఏ మాత్రం రక్షణ లేనటువంటి జీవో ఇది. దీనికి సంబంధించి గౌరవ అడ్వకేట్స్ అంతా కూడా గత 2 నెలల నుంచి కూడా ఈ యొక్క జీవో మీద అనేక రకాలుగా వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎంతోమంది లీడర్స్కి ప్రభుత్వానికి కూడా వాళ్ళు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారికి ప్రజా సంఘాల నుండి అన్ని పార్టీలు కూడా మద్దతు ఇస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక మొండి వైఖరితోటి దీని గురించి ఎక్కడ కూడా పట్టించుకోకుండా, ఎందుకంటే అడ్వకేట్స్ అంటే ఎంతో ఉన్నతమైనటువంటి వ్యక్తులు, సమాజంలో సమాజానికి ఎంతో ఉపయోగపడేటువంటి వ్యక్తులు, ఎడ్యుకేటెడ్ పీపుల్. వాళ్ళు రోడ్లెక్కి గత 22 నెలల నుంచి కూడా ఈ యొక్క ఉద్యమం చేస్తున్నా ఎక్కడ కూడా వాళ్ళు ఇంత కూడా పట్టించుకోకుండా ఈ మొండి వైఖరిగా ఉండటం అనేది చాలా బాధాకరమైన విషయం. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏ ఉద్దేశంతో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఆయన యొక్క స్వభావం ఎటువంటిదని చెప్పేసి కూడా మనం కూడా అర్థం చేసుకోవచ్చు. ఈ యొక్క ల్యాండ్ టైటిల్ యాక్ట్ ద్వారా ఎక్కడా కూడా యజమానులకి, భూ యజమానులు కానివ్వండి, ఎవరికి కూడా ఈ యొక్క ప్రాపర్టీ యజమానులు కానివ్వండి, ఎక్కడా కూడా ఒక అభద్రతా భావం. ఎందుకంటే ఏదైతే ఈ యొక్క రెవెన్యూ నుంచి వచ్చేటువంటి కష్టాలు, ఒక లోకల్ గా ఉండేటువంటి రకరకాల ఇన్ఫ్లుయెన్స్ ద్వారా ఏదైతే రెవెన్యూ వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుల్ని వారి బారి నుంచి బయటపడటం కోసం అందరూ కూడా జ్యుడిషియరీని ఆశ్రయిస్తూ ఉంటారు. అటువంటి జ్యుడిషియరీకి సంబంధం లేకుండా రెవెన్యూ వాళ్ళదే అంత అధికారం అని చెప్పేసి అక్కడ తీసుకున్నటువంటి నిర్ణయం యొక్క రాష్ట్ర ప్రభుత్వం, అంటే దొంగల చేతుల్లోనే ఆ యొక్క తీర్పుని పెట్టే విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉందంటే నీకు ఏ రకంగా భద్రత ఉంది సామాన్య ప్రజలకి, ఈ భూ యాజమాన్యాలకి అని చెప్పేసి మనం అంతా కూడా అర్థం చేసుకోవచ్చు.
ఇది పూర్తిగా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి దోచుకోవటం దాచుకోవటం అనే విధంగా అతని ఉద్దేశం ఉంది కాబట్టి దీన్ని ఈ యొక్క చట్టాన్ని బేస్ చేసుకుని అనేక ల్యాండ్లన్నీ కూడా అతను గ్రాబ్ చేసుకుందాం అని చెప్పేసి ఏదైతే అనేక డి పట్టాలు అవనివ్వండి, లేదంటే వేరే ఇతర భూములు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క అతని యొక్క అధికార ఇన్ఫ్లుయెన్స్ తోటి ఇటు రెవెన్యూ ద్వారా అవనివ్వండి, లేదంటే ఐఏఎస్ ద్వారా అవనివ్వండి, ఆ యొక్క అతను కానివ్వండి, అతని యొక్క ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా గ్రాబ్ చేసుకుందాం దురుద్దేశంతో పెట్టినటువంటి చట్టం. దీన్ని ఖచ్చితంగా ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు అవనండి, పవన్ కళ్యాణ్ గారు అవనండి, అన్ని పార్టీలు కూడా ఖండించినాయి. ఖచ్చితంగా వచ్చేటటువంటి ప్రభుత్వంలో ఈ యొక్క చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయకుండా ఏదైతే మనకి పాత చట్టం ఏదైతే ఉందో జ్యుడిషియరీ ద్వారా ప్రజలకు న్యాయం జరిగే విధంగా ఏదైతే చట్టం ఉందో అదే మేము తీసుకుంటామని చెప్పేసి కూడా ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు అవనండి, పవన్ కళ్యాణ్ గారు అవనండి, అందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది.